హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే ఈ బ్లౌజు కటింగ్ వీడియో అయితే ఆల్రెడీ పోస్ట్ అయిపోయి ఉంటుందండి. ఇవైతే ఈ మగ్గం వర్క్ కాదండి, ఇవి computer work, sorry computer work blouses ఒక కస్టమర్ తెచ్చింది. రెడీమేడ్లో అంటే ఆల్రెడీ వేసినవి తీసుకొచ్చిందనమాట. వాటిని నేనైతే స్టిచ్ చేసేసాను, అయిపోయినాయి కూడా. కానీ ఎన్ని అతుకులు పడుతున్నాయో చూడండి ఈ బ్లౌజులు కట్ చేస్తూ. అయితే నన్నైతే స్టిచ్చింగ్ వీడియోస్ అడుగుతున్నారండి, స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టండి అని చెప్పేసి. చూడండి, నేను స్టిచ్చింగ్ వీడియోలు నా ఛానల్లో ఖచ్చితంగా ఉన్నాయండి, ఇంకా కూడా పెడతాను. మీరు అడుగుతున్నారు కాబట్టి నేను స్టార్ట్ చేసిందే వీడియోస్ పెట్టడానికి. కటింగ్ ఒకటి పెడితే కూడా అర్థమవ్వదు, స్టిచ్చింగ్ పెట్టడానికి కూడా ప్రయత్నిస్తాను. కానీ కొంచెం టైం పడుతుందన్నమాట. ఎప్పుడైనా కూడా ఏంటంటే కొంచెం ఫ్రీగా ఉండాలి. నాకు ఎలా అంటే ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, లేపుతూ ఉంటారనమాట మధ్య మధ్యలో. ఇంకా నేర్చుకునే వాళ్ళండి నలుగురు ఉన్నారండి, వాళ్ళ నలుగురితోనే నాకు సరిపోతుందన్నమాట. ఆఫ్లైన్లో నా దగ్గర నేర్చుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి నాకు కొంచెం టైం అనేది సెట్ అవ్వట్లేదు. ఇంకా ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నానండి, కొన్ని వీడియోస్కి వ్యూస్ రాకపోవచ్చు, కొన్నిటికి బాగా వెళ్తున్నాయి. 10K, 11K, 15K అలా వెళ్ళిన వ్యూస్ అంతమంది చూస్తేనే కదండి నాకు వ్యూస్ వస్తున్నాయి. కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదో నాకు అర్థం కావట్లేదు. నేను ప్రతిదీ క్లియర్గా చెప్తానన్నమాట, ఊరికే పై పైన చెప్పేసి వదిలేయనమాట. క్లియర్గా చెప్పడానికే, నాకు వచ్చింది పూర్తిగా వివరంగా చెప్పడానికే ప్రయత్నిస్తాను. కానీ సగం సగం మాత్రం ఎప్పుడూ చెప్పనండి. ఖచ్చితంగా నా ఛానల్ రోజు రెగ్యులర్గా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు సబ్స్క్రైబర్ నెంబర్ పెరుగుతుంది, నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. నిజంగా చెప్పాలంటే సబ్స్క్రైబర్స్ ఎక్కువగా ఉండి ఏ వీడియో పెట్టినా వైరల్ అవుతుందండి, ఏ వీడియో పెట్టినా వ్యూస్ వస్తుంది. సబ్స్క్రైబర్స్ లేకుండా ఎంత మంచి వీడియో పెట్టినా యూట్యూబ్ అల్గారిథం అనేది రికమెండ్ చేయదన్నమాట. సబ్స్క్రైబర్ నెంబర్ని చూసి రికమెండ్ చేస్తుందని నాకు ఈ మధ్యకాలంలో అర్థమైందనమాట. మనం ఎంత క్లియర్గా ఎంత పర్ఫెక్ట్గా చెప్పినా కూడా సబ్స్క్రైబర్ అనేది ఎక్కువగా ఉండాలన్నమాట. నేను నా వీడియోస్ పోనీ నా వీడియోస్ నాకు ఇప్పుడు 2000 పైన ఉన్నారండి, 2600 పైన చిల్లర ఉన్నారనమాట. మరి నాకు మినిమం ఒక 1000 వ్యూస్ వచ్చినా నా సబ్స్క్రైబర్స్ చూసారులే అని అనుకుంటాను. కానీ ఒక్కొక్క వీడియో బాగా వెళ్తుందనమాట. అంటే 10K, 11K అలా వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా ఇంతమంది చూస్తున్నారు కదా, ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదో నాకు అర్థం కావట్లేదు. నేనైతే క్లియర్గా చెప్తున్నాను. రీసెంట్గా అండి, చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, ఒక వీడియో చూశాను అనమాట. పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే మళ్ళీ గొడవలు అయిపోతాయి యూట్యూబ్లో. గొడవలు మనకెందుకు, ఇంట్లో ఉన్న సమస్యలే సరిపోతాయి కదా మనకి. ఇంకా ఏంటంటే కటింగ్ వీడియోస్ అయితే పెడుతున్నారండి. బ్లౌజ్ కటింగ్ వీడియో అయితే చూశాను.
అసలు ఎంత సింపుల్గా చెప్పేస్తున్నారు బ్లౌజ్ కటింగ్ అంటే, ఇలా ఈజీగా చెప్పేస్తున్నారు అనమాట. వ్యూస్ బాగా ఉన్నాయి, ఛానల్ బాగా గ్రోత్ ఉందనమాట. తీరా చూస్తే అక్కడ నేను చెప్పిన దానికి వాళ్ళు చెప్పిన దానికి పోల్చుకొని చూశాను అనమాట. నేనేమైనా మిస్టేక్ చెప్తున్నానా, వీళ్ళు బాగానే చెప్తున్నారు కదా, నేనేమైనా మిస్టేక్స్ చెప్తున్నానా అని చూసుకుంటే ఎవరిది వాళ్ళు గొప్ప కాదు, కానీ నా వీడియోతో వాళ్ళ వీడియోతో పోల్చుకుంటే నేను ప్రతిదీ డాట్స్తో సహా ఎక్కడ ఎలా కట్ చేసుకోవాలి, ఎక్కడ ఎలా కట్ చేస్తే ముడతలు రావు, నెక్కు పెద్దగా ఉంటే ఎలా కట్ చేయాలి, చెస్ట్ ఎక్కువగా ఉంటే ఎలా కట్ చేయాలి, చెస్ట్ తక్కువగా ఉంటే ఎలా కట్ చేయాలి, ప్రతిదీ ప్రతి వీడియోలో ఏదో ఒకటి కొత్తగా చెప్తూనే ఉన్నాను. అయినా ఏంటి మరి వీళ్ళు ఇంత సింపుల్గా అసలు వాళ్ళు చూపించింది చూస్తే ఏంటంటే సింపుల్గా ఇలా ఒక 2 మినిట్స్లో బ్లౌజ్ కట్ చేయొచ్చు అనమాట. అర్థమైతే అంత సింపుల్గా చెప్పేశారు. కానీ అంత సింపుల్గా అందరికీ సెట్ అవ్వదు. కానీ వ్యూస్ చూస్తే బాగా ఉన్నాయన్నమాట ఆ ఛానల్కి. అంటే జనాలకి ఎలా నచ్చుతుందంటే నేను కూడా ఆలోచించి, అంటే నేను కూడా ఫేస్ చేసి చెప్తున్న ప్రాబ్లం ఇది. జనాలకు ఎలా నచ్చుతుందంటే సింపుల్గా అయిపోవాలి, టైటిల్లో ఏంటంటే సింపుల్ అని రావాలి, పట్టుమని 10 నిమిషాల్లో బ్లౌజ్ అయిపోవాలి అని చెప్పేసి పెట్టుకోవాలన్నమాట. అలా పెడితే చూస్తారు. 5 నిమిషాల్లో 2 నిమిషాల్లో బ్లౌజ్ అయిపోతుందంటే కూడా నమ్ముతారండి. అలా అవ్వదు. మినిమం ఒక బ్లౌజ్ కుట్టాలంటే 35-40 మినిట్స్ ఖచ్చితంగా పడుతుందండి. నార్మల్గా మనకి ఎక్కడ జెయింట్లు లేకుండా ఉంటే 35 మినిట్స్లో బ్లౌజ్ స్టిచ్ చేయొచ్చు, 35-40 మినిట్స్లో. అదే జెయింట్స్ ఉండి బ్లౌజ్ పెద్ద సైజ్ అయితే ఖచ్చితంగా 50-55 మినిట్స్ 1 అవర్ కూడా పట్టొచ్చు అనమాట. అంత ఈజీగా ఎలా అయిపోతుంది? అయిపోదు. కాకపోతే ఎందుకు పెడతాము టైటిల్స్ తమ్మెల్స్ అంటే అలా పెడితేనే చూస్తారనమాట. ఎలా అంటే అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టుగా ఉండాలి, అలా ఉండాలన్నమాట. కానీ 35 మినిట్స్లో బ్లౌజ్ కుట్టాలి అంటే ఎంత అనుభవం ఉండాలి, ఎన్ని రోజుల ప్రాక్టీస్ ఉండాలి, అది ఆలోచించరు. అప్పటికప్పుడే వచ్చేసి మాకు రాలేదు అనుకుంటారు. కానీ చాలా ప్రాక్టీస్ ఉండాలండి. ఏదో ఈజీగా 10 నిమిషాల్లో పట్టుమని 5 నిమిషాల్లో అయిపోతుంది అనేది వాస్తవం కాదది. కట్ చేయొచ్చు, 10 నిమిషాల్లో 4 బ్లౌజులు కట్ చేయొచ్చు ఒకేసారి వేసుకొని, 5 నిమిషాలకు ఒక బ్లౌజ్ కట్ చేయొచ్చు. కానీ ఆ కట్ చేసే విధానం, కట్ చేయడానికి ఎంత ప్రాక్టీస్ ఉండుండాలి, ఎంత అనుభవం ఉండుండాలనేది ప్రతి పనిలో అనుభవం అనేది మనకి ఏదో ఒకటి కొత్తదనం అయితే నేర్పిస్తూ ఉంటుందన్నమాట. అనుభవంతో కూడితే మనకు అనుభవంతో ఒకప్పుడు పాడైందనుకోండి, అది మనకు ఒక అనుభవమే కదా, మనం నెక్స్ట్ టైం అలా చేయమన్నమాట. కాబట్టి ఊరికే తొందరగా అయిపోతుంది, తొందరగా సింపుల్గా చెప్పేస్తున్నారు అన్నట్టుగా నాకు అనిపించింది అనమాట. వాళ్ళు సింపుల్గా చెప్తున్నారు కాబట్టే జనాలు చూస్తున్నారు. కానీ నాకు అలా చెప్పడం ఇష్టం ఉండదు. అంటే సింపుల్గా అయిపోయింది ఇంకా బ్లౌజ్ పెట్టేసి అయిపోయింది అనేటట్టుగా చెప్పలేను. ఎందుకంటే అది సెట్ అవ్వదు, నాకు తెలుసు, నేను ఫేస్ చేశాను కాబట్టి. అన్నీ పర్ఫెక్ట్గా ఉంటేనే సెట్ అవుతుందండి, లేకపోతే సెట్ అవ్వదు అనేది నా ఒపీనియన్. అందుకని నేను ప్రతిదీ క్లియర్గా చెప్పడానికే ప్రయత్నిస్తాను.
క్లియర్గా చూపిస్తాను అనమాట. ప్రతి వీడియోలో, ప్రతి కటింగ్ వీడియోలో డాట్స్తో సహా చూపిస్తాను. ప్రతిదీ చూపించినా కూడా పోనీ నాకు వ్యూస్ లేవు వీడియోస్కి, అసలే వ్యూస్ లేవు అంటే నేను ఒక 4 వీడియోలు పెడితే ఒక్క వీడియోనన్నా వెళ్తుంది బాగా, కానీ సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. అది చూసే వాళ్ళు చూస్తున్నారు కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారనే విషయం అయితే నాకు అర్థమవుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు సబ్స్క్రైబ్ నెంబర్ పెరుగుతుంది. నాకు సబ్స్క్రైబ్ నెంబర్ పెరగడం వల్ల వీడియో అనేది ఇంకా రికమెండేషన్ చేస్తుందన్నమాట యూట్యూబ్ అనేది. అందుకనే అడుగుతున్నానండి, మీరు ఖచ్చితంగా స్టిచ్చింగ్ వీడియోలు అడుగుతున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నేను ఖచ్చితంగా స్టిచ్చింగ్ వీడియోలు పెట్టడానికి ప్రయత్నిస్తాను ఖచ్చితంగా. ఇప్పుడు ప్రస్తుతం నేర్చుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఒక 15-20 డేస్ అయితే వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు ఉండంగానే స్టార్ట్ చేస్తాను స్టిచ్చింగ్ వీడియోలు పెట్టడానికి, తీస్తాను. నాకు ఇంట్రెస్ట్ అలా స్టిచ్చింగ్ వీడియో పెట్టాలంటే, ఈ కటింగ్ వీడియో కంటే స్టిచ్చింగ్ వీడియో పెట్టాలంటే ఇంట్రెస్ట్ ఎక్కువసేపు అయినా కూడా కానీ పెడతాను మీ సపోర్ట్ ఉంటే. ఈ వీడియో మీకు ఎవరికైనా ఇబ్బందికరంగా ఉంటే క్షమించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.